Hi friends, welcome back to our channel. శ్రీకాళహస్తికి వచ్చామండి. శ్రీకాళహస్తి వెళ్ళేవారు ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఎందుకంటే మా యాత్రలో ఎలాంటి అనుభవాలు కలిగాయో, ఎలాంటి విశేషాలు తెలుసుకున్నామో మీతో పంచుకోబోతున్నాం. చివరి వరకు చూడండి. మా ప్రయాణం ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. శ్రీకాళహస్తి చేరిన వెంటనే అక్కడ పవిత్రమైన వాతావరణం మన మనస్సుని ప్రశాంతంగా మార్చేస్తుంది. కంపల్సరీ అందరూ శ్రీకాళహస్తికి వెళ్ళే తీరాలి. మేము శివరాత్రి 2 రోజుల ముందు వెళ్ళాము. మేము ట్రైన్ ద్వారా ఖమ్మం నుండి శ్రీకాళహస్తికి వచ్చాము. శ్రీకాళహస్తి ఆలయం ఎంతో ప్రాచీనమైనది. దీన్ని భక్త కన్నప్ప మహాశివుడు కూడా దర్శించాడు. ఇక్కడ ప్రధాన దేవతలుగా శ్రీకాళహస్తి స్వామి అంటే శివుడు మరియు గజలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇది వాయులింగంగా ప్రసిద్ధి పొందింది. ఇక్కడ రాహుకేతు పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆలయ నిర్మాణ శైలి, పురాతన శాసనాలు ఎంతో ప్రత్యేకంగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది మొదటి గోపురం అండి. మేము మార్నింగ్ 5:30కి వచ్చాము. లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ పూజా సామాన్ తీసుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే ఇక్కడ బొట్టు పెడుతున్నారు. మేమందరం బొట్టు పెట్టించుకొని లోపలికి వచ్చాము. లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లో గణపతి ఆలయం కనిపించింది. ఇక్కడ రాహుకేతు పూజకు దేశం నలుమూల నుంచి వస్తారు. ఈ పూజ చేసేందుకు ముందుగా గుడిలో టికెట్ తీసుకోవాలి. పూజ సమయంలో గోత్రనామాలు చెప్పి శివుని ఆశీస్సులు పొందుతారు. ఈ పూజ పాప విమోచనానికి, గ్రహదోష నివారణకు ఎంతో ఉపయోగం. స్టార్టింగ్లో గోపురం చూశారు కదా. ఈ శ్రీకాళహస్తి ఆలయం గోపురం అత్యంత ప్రాచీనమైన మరియు విశిష్టమైన నిర్మాణ శైలిలో ఒకటి. ఈ గోపురాన్ని 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకుడు కృష్ణదేవరాయలు నిర్మించారు. ఇది 120 అడుగుల ఎత్తు, దాదాపు 36 మీటర్లు ఉండే భవ్యమైన నిర్మాణం. గోపురం మొత్తం రాతితో చేయబడింది. దీనిపై అనేక దేవతా శిల్పాలు చెక్కబడ్డాయి. గోపురం మీద శివపార్వతి, వినాయక నందీశ్వరుడు మరియు ఇతర దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. శిల్పాల్లో రాహుకేతు గ్రహాల దృశ్యాలు కూడా కనిపిస్తాయి. ఎందుకంటే రాహుకేతు పూజకు సంబంధించిన ప్రసిద్ధమైన ఆలయం కనుక. శ్రీకాళహస్తి ఆలయ ప్రధాన గోపురం లోపలికి ప్రవేశించిన వెంటనే మనకు శ్రీ గణపతి ఆలయం దర్శనమిస్తుంది. మీరు లోపలికి వెళ్ళిన వెంటనే రైట్ సైడ్ కనిపించింది మాకు. భక్తులు ఆలయ ప్రవేశానికి ముందు తొండముఖ స్వామిని దర్శించుకుంటారు. ఎందుకంటే ఏదైనా పూజ లేదా శుభకార్యాన్ని ప్రారంభించే ముందు వినాయకుని ప్రార్థించడం శుభంగా భావిస్తారు. ఈ గణపతి దేవాలయంలో ప్రత్యేకంగా విగ్రహానికి కుడివైపుగా తొండ ఉండడం విశేషం. భక్తులు రాహుకేతు పూజ లేదా ఇతర ప్రత్యేక పూజల ముందు గణపతిని అభివందించి క్షేమంగా కార్యసిద్ధి కలగాలని ప్రార్థిస్తారు. ఈ గణపతిని కలహస్తి గణపతి అనే పేరుతో కొలుస్తారు. ఈ ఆలయంలో కలహస్తి గణపతి హోమం కూడా నిర్వహిస్తారు. ఇది విద్య, జ్ఞానం మరియు అనేక విఘ్నాలను తొలగించేందుకు చేసే విశేష పూజ. సంకటహర చతుర్థి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. వివాహం, విద్యాభ్యాసం, వ్యాపార పురోగతి కోసం భక్తులు గణపతిని ప్రత్యేకంగా పూజిస్తారు. నవగ్రహ దోష పరిహారం కోసం ఈ ఆలయంలో గణపతిని పూజించడం చాలా శ్రేయస్కరం. గణపతి ఆలయం పక్కనే అన్నపూర్ణ అమ్మవారి ఆలయం కూడా ఉంది. గణపతి ఆలయం వద్ద ఒక ప్రత్యేకమైన రావి చెట్టు ఉంది. ఈ చెట్టుకు ఆధ్యాత్మిక విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ రావి చెట్టు శివునికి మరియు గణపతికి అంకితం చేయబడింది. ఇప్పుడు మేము శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలోకి ప్రవేశించాము. కాశీకి వెళ్ళలేని భక్తులు కాశీ విశ్వేశ్వర స్వామిని ఇక్కడ కాశీకి వెళ్ళలేని భక్తులు దర్శిస్తే కాశీయాత్ర చేసిన ఫలితం లభిస్తుందని నమ్మకం ఉంది. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి నవధాన్యాలతో అభిషేకం చేస్తే ఆర్థిక స్థిరత్వం కలుగుతుందని భక్తుల నమ్మకం.
ఈ ఆలయానికి సమీపంలోనే శ్రీ అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంది. గంగా విగ్రహం కూడా ఉంది. శ్రీకాళహస్తి ఆలయంలో ప్రత్యేకంగా శివలింగాలు చెక్కబడి ఉన్నాయి. ఆలయ గోడలపై శివలింగాలను చెక్కారు. ఇది చాలా ప్రత్యేకమైన విశేషం మరియు ఆధ్యాత్మికంగా కూడా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ఆలయంలో పవిత్ర గంగాజలం మరియు తులసి దళాలతో అభిషేకం చేయడం భక్తులకు అధిక పుణ్యఫలాన్ని ఇస్తుందని విశ్వాసం. ఈ ఆలయ ప్రాంగణంలోని శ్రీ అన్నపూర్ణ దేవాలయం భక్తులకు ఎంతో శుభప్రదమైనది. ఈ ఆలయం ముందు దీపాలు వెలిగించడం చాలా పవిత్రమైన సాంప్రదాయంగా భావిస్తారు. అన్నపూర్ణాదేవి అనగా అన్నం మరియు సంపత్తికి అధిపతిగా పూజించే దేవత. ఈ ఆలయం ముందు దీపం వెలిగిస్తే కుటుంబంలో ఎప్పుడూ ఆహారం కొరత లేకుండా ఉంటుందని భక్తుల విశ్వాసం. దీపం వెలిగించడం వల్ల ఆర్థిక స్థిరత్వం, సిరి సంపదలు మరియు శుభ ఫలితాలు లభిస్తాయి అంటారు. భక్తులు నెయ్యి దీపం లేదా నూనె దీపం వెలిగిస్తారు. కొన్ని సందర్భాల్లో తేనె దీపం వెలిగించడం కూడా విశేష ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం. ప్రత్యేకంగా గురువారం, శుక్రవారం రోజుల్లో దీపం వెలిగిస్తే కుటుంబ క్షేమం, శాంతి మరియు ఆర్థిక అభివృద్ధి కలుగుతాయని విశ్వాసం. దీపాలను వెలిగించిన తర్వాత అన్నపూర్ణాదేవికి నైవేద్యం సమర్పించడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. పూజ తర్వాత భిక్షాటన చేసేవారికి లేదా పేదవారికి అన్నదానం చేయడం అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం పొందేందుకు ఎంతో శ్రేయస్కరం. శ్రీకాళహస్తి శ్రీ అన్నపూర్ణ దేవి ఆలయం ముందు దీపాలు వెలిగించడం భక్తులకు సంపద, శాంతి మరియు కుటుంబ క్షేమాన్ని అందించే పవిత్రమైన ఆచారం. మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా దీపం వెలిగించి దేవి ఆశీస్సులు పొందండి. అన్నపూర్ణాదేవి అనగా అన్నానికి అధిపతి అయిన దేవత. ఈ ఆలయంలో శివుని అనుగ్రహంతో దేవి భక్తులకు భోజనం, సంపద మరియు క్షేమాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. శ్రీకాళహస్తి పంచభూత క్షేత్రాల్లో వాయులింగానికి ప్రాధాన్యం ఉన్నట్లే అన్నపూర్ణాదేవిని పూజించడం వల్ల కూడా అనేక రకాలుగా భక్తులకు మేలు కలిగిస్తుంది. అన్నపూర్ణాదేవి ఆలయం ముందు నాగదేవత విగ్రహాలు ప్రత్యేకంగా ఉన్నాయి. వీటికి భక్తులు నాగదోష నివారణ, సంతాన ప్రాప్తి మరియు కుటుంబ క్షేమం కోసం పూజలు నిర్వహిస్తారు. ఈ విగ్రహాలు ప్రధానంగా శివపార్వతుల అనుగ్రహంతో ఏర్పాటు చేయబడ్డాయి. నాగదోషం ఉన్నవారు, రాహుకేతు గ్రహ దోషం ఉన్నవారు ఈ విగ్రహాల ముందు ప్రత్యేక పూజలు చేస్తారు. భక్తులు పాలు, కుంకుమ, పసుపు, గంధం, నువ్వుల నూనె లేదా పంచామృతంతో అభిషేకం చేస్తారు. ఆదివారం, మంగళవారం, శనివారం రోజుల్లో ప్రత్యేకంగా పూజలు చేయడం మంచిది. నవగ్రహాలకు సంబంధించిన దోషాలు తొలగించేందుకు భక్తులు ఈ విగ్రహాల ముందు ప్రదక్షిణలు చేస్తారు. గణపతి ఆలయం ముందున్న రావి చెట్టు విష్ణు, శివ, సూర్యుడి స్వరూపంగా భావించబడుతుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు వృక్షాల్లో నేను అశ్వత్థ వృక్షం అని చెప్పిన నేపథ్యంలో ఈ చెట్టు ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉంటుంది. శ్రీకాళహస్తి గణపతి ఆలయ సమీపంలో ఉన్న రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేస్తే ఇష్టదేవుని అనుగ్రహం పొందుతామనే నమ్మకం. శ్రీకాళహస్తి యాత్రలో భాగంగా ఆలయ ప్రవేశానికి ముందుగా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన ఆచారాలు, నిబంధనలు ఉంటాయి. ఆలయ మర్యాద, పవిత్రత కోసం భక్తులు కొన్ని నియమాలను అనుసరిస్తారు. శ్రీకాళహస్తి ఆలయం ప్రాంగణంలో మొబైల్ ఫోన్లు, కెమెరాలు, ఎలక్ట్రానిక్ ఉపకరణాలు అనుమతించరు. భక్తుల కోసం ప్రత్యేకంగా సెల్ ఫోన్ కౌంటర్ ఏర్పాటు చేశారు.
కాళహస్తి సంబంధించి నెక్స్ట్ పార్ట్ ఇంకొక వీడియోలో వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.